నమస్కారం అండి. నేను Doctor Pradeep Vajja, MD physician, registrar endocrinologist, Bhaskara hospital Shapur and Gandimaisamma బ్రాంచెస్కి medical director అండి నేను. ఈరోజు మన టాపిక్ ఏంటంటే హెడేక్ గురించి మనం మాట్లాడుకుందాం. అసలు హెడేక్ అనేది ఎన్ని రకాలు, అసలు అది ఎవరికి ఎక్కువగా వస్తుంది, అదేమైనా డేంజరస్, దానికి తీసుకోవాల్సిన ఫుడ్స్ ఏంటి, జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. మనం ఇప్పుడు హెడేక్ అంటే మామూలుగా తలనొప్పి అంటూ ఉంటాం కదండి. హెడేక్ అనేవి సుమారుగా 150 రకాల హెడేక్స్ ఉన్నాయి. కానీ మెయిన్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన అందరికీ ఉండే హెడేక్స్ మెయిన్ క్లస్టర్ హెడేక్ అని చెప్పి ఒకటి ఉంటుంది. ఇంకో టెన్షన్ హెడేక్. టెన్షన్ హెడేక్ అనేది వెరీ కామన్, చాలామందికి టెన్షన్ వల్ల వీటి వల్ల వచ్చేది టెన్షన్ హెడేక్. మైగ్రేన్ అంటాం, ఇది కూడా సెకండ్ మోస్ట్ కామన్. మైగ్రేన్ అంటే వీళ్ళకి రెగ్యులర్గా లైఫ్ లాంగ్ ఉంటుంది అనమాట హెడేక్. ఇంకోటి పెర్సిస్టెంట్ హెడేక్. ఇలా మనకి 4 రకాలు ఈ హెడేక్స్ అనేవి వెరీ కామన్ చాలా మందిలో. మనకి మెయిన్గా ఈ హెడేక్ అన్నది రావడానికి వెరీ వెరీగా ఇంపార్టెంట్ ఏంటి అంటే ట్రిగ్గర్స్. ట్రిగ్గర్స్ అంటే ఆ కారణాలు మనం తెలుసుకోవాలి. మ్యాక్సిమం మనం ట్రిగ్గర్స్ అవాయిడ్ చేస్తే మనకి హెడేక్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయి. ట్రిగ్గర్స్ అంటే చాలామందికి హెడేక్ ఉండేటప్పుడు ఏమవుతుందంటే లైక్ బాగా ఎక్కువగా సౌండ్స్ పెట్టడం వల్ల, లేదా క్యాజువల్గా ఎండలో ఎక్కువ తిరగడం వల్ల, లేదా టైంకి తినకపోవడం వల్ల, లేదా డ్రింకింగ్లో మెయిన్గా వైన్ తీసుకునే వాళ్ళకి వైన్ ఎక్కువ తీసుకోవడం వల్ల కానీ, లేదా స్మోకింగ్ చేసే వాళ్ళకి నికోటిన్ క్రేవింగ్ అంటాం. బాగా వాళ్ళు స్మోక్ చేయడం వల్ల నికోటిన్ బ్రెయిన్కి తగ్గి కూడా హెడేక్ వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఇలా మనకి ఏవేవైతే ట్రిగ్గర్స్ ఉంటాయో ఆ ట్రిగ్గర్స్ని మనం అవాయిడ్ చేయగలిగితే మనకి హెడేక్ అనేది వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటుంది. అండ్ హెడేక్ మనం తగ్గించుకోవాలంటే మనం మెయిన్గా ఈ ట్రిగ్గర్స్ అవాయిడ్ చేయడమే కాకుండా మినిమం 8 అవర్స్ స్లీప్ ఖచ్చితంగా ఉండాలి. Minimum 3 to 4 litres of water తీసుకోవాలి. అట్ the same time నిద్రపోయేటప్పుడు కూడా సౌండ్ స్లీప్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇంకా ఇప్పుడు మనం ఈ హెడేక్ రాకుండా మనం ట్రిగ్గర్స్ చేస్తాం. అప్పటికి కూడా హెడేక్ వస్తే దాన్ని మనం మైగ్రేన్ అంటాం. కొన్నిసార్లు మనకి మైగ్రేన్ ఎలా తెలుస్తుంది అంటే మైగ్రేన్ అన్నది వీక్లీ పెర్సిస్టెంట్గా వస్తుంటుంది. అంటే ప్రతి వీక్లో 7 డేస్ ఉందనుకోండి, ప్రతిరోజు ఏదో ఒక టైంకి మీకు తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇలాంటి హెడేక్ మైగ్రేన్ అంటాం. మైగ్రేన్ మనం ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.
ట్రీట్మెంట్ కూడా మనకి డిపెండ్స్ ఆన్ ఫ్రీక్వెన్సీ, అది ఎన్నిసార్లు వస్తుంది అన్న దాన్ని బట్టి మనం 3 months to 6 months course ఉంటుందండి. ఆ కోర్స్ తీసుకోవడం వల్ల మనకి లైఫ్లో ఎప్పటికీ మళ్ళీ ఆ హెడేక్ వచ్చే అవకాశాలు ఉండవు. కోర్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జనరల్ హెడేక్స్ అనుకోండి, వాసోగ్రైన్, హెడ్సెట్ అలా కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఆ ట్యాబ్లెట్స్ తీసుకోవడం టెంపరీ రిలీఫ్. ఇంకా బెటర్ అంటే నేను డోలో ప్రిఫర్ చేస్తాను. డోలో ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తక్కువ ఉంటాయి డోలో ట్యాబ్లెట్లో. సో మ్యాక్సిమం నేను ఏ హెడేక్ వచ్చినా డోలో ట్యాబ్లెట్ తీసేసుకోండి అని చెప్తా. డోలో ఏంటి, ఇది ఫీవర్కి అనుకోవచ్చు, కానీ అది ఫీవర్ కాదు, హెడేక్ కూడా చాలా బాగా పనిచేస్తుంది with zero side effects. Dolo వల్ల కూడా తగ్గకపోతే అప్పుడు మేము హెడ్సెట్ కానీ వాసోగ్రైన్ అని ఇలాంటి ట్యాబ్లెట్స్ హెడేక్కి, పెయిన్కి వాడతాం. And at the same time migraine ఉండేవాళ్ళు ఎక్కువగా ఏమంటారు కాఫీలు టీలు అలవాటు చేసుకోవడం మంచిది కాదు, ఎందుకంటే మనకి ఆ క్రేవింగ్స్ వస్తాయి. క్రేవింగ్ వల్ల కూడా హెడేక్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందుకే మనం కాఫీ, టీ, స్మోకింగ్, డ్రింకింగ్ ఇవి రెగ్యులర్ బేసిస్లో తీసుకుంటే మనకి సడన్గా మానేసేయడం వల్ల కూడా హెడేక్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి జనరల్ హెడేక్. సెకండరీ హెడేక్స్ అని ఉంటాయి. సెకండరీ హెడేక్స్ అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ డీహైడ్రేషన్ వల్ల, లేదా సైనస్ ప్రాబ్లం అంటే ముక్కులో ఏమైనా సైనస్ ప్రాబ్లమ్స్ వల్ల, లేదా హెవీ డోస్ ఆఫ్ మెడికేషన్స్ తీసుకోవడం వల్ల హెడేక్ అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గా మేము హెడేక్ వచ్చే వాళ్ళు ఏ విటమిన్ వాడాలి అని అడుగుతూ ఉంటారు. హెడేక్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఫోలిక్ యాసిడ్ రాసిస్తామండి, 1 month course అలాగా. ఫోలిక్ యాసిడ్ ఫోలివేట్ 5 mg తీసుకోవడం వల్ల కూడా మనకి హెడేక్ రిపీటెడ్గా వచ్చే అవకాశాలు తగ్గుతాయి. అట్ the same time ఒక 3 to 6 months course ఉన్న కాజ్ బట్టి టోపామాక్స్ అని ఉంటుంది, టాప్రిమేట్ అని చెప్పి ట్యాబ్లెట్స్ దొరుకుతాయి. అవి మనం depends on the migraine level బట్టి దానికి మనం డోస్ ఇస్తూ ఉంటాం అనమాట. 3 to 6 months అలా మనకి మళ్ళీ ఒకసారి తీసుకుంటే మళ్ళీ లైఫ్ లాంగ్ హెడేక్ వచ్చే అవకాశాలు ఉండవు. కొన్నిసార్లు హెడేక్తో పాటు కళ్ళు రెడ్గా అవ్వడం కానీ, తల తిరగడం కానీ, వామిటింగ్ రావడం, ఒక సైడ్ నంబ్నెస్ రావడం, ఇలాంటి హెడేక్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మనం MRI scan, CT scan ఇలాంటివి తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. Thank you.